సీతాదేవిని జనక మహారాజు శివధనస్సు విరిచిన వారికే ఇచ్చి వివాహం చేయాలి అని ఎందుకు నిర్ణయించుకున్నాడో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకనాడు లంకా నగరంలో రావణుడి పూజా మందిరంలో ఒక పాప జన్మించింది. ఆమె స్వయాన విష్ణుమూర్తి భార్య అయిన లక్ష్మీదేవి అంశ. ఆ పాప తన ఇంట్లోనే ఉంటే లంక నాశనం అవుతుందని భయపడి రావణుడు ఆ పాపని ఒక పెట్టెలో పెట్టి సముద్రంలో పడవేయించాడు. ఆ పెట్టె నీళ్ళలో కొట్టుకుని వచ్చి విదేహ రాజ్యం చేరింది. ఆ దేశపు రాజు జనకుడు యాగం కోసం భూమి దున్నుతుండగా ఆ పాప దొరికింది. ఆ పాపకి సీత అని పేరు పెట్టి జనకుడు ఎంతో ప్రేమగా పెంచుకున్నాడు. జనకుడి ఇంటిలో శివుడి విల్లు ఒకటి ఉంది. అది చాలా బరువైనది. వెయ్యి మంది వీరులు కూడా దాన్ని కదల్చలేరు. ఒకనాడు సీత తన స్నేహితురాలతో ఆడుకుంటూ ఉండగా బంతి శివధనస్సు ఉన్న పెట్టె కిందకు పోయింది. సీత ఆ పెట్టెను పక్కకు జరిపి బంతి తీసుకుంది. అది చూసి ఆశ్చర్యపోయి జనకుడు ఆ శివధనస్సు ఎక్కు పెట్టగల వాడికే సీతనిచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నాడు. అలా లక్ష్మీదేవి అంశతో జన్మించిన సీతను విష్ణుమూర్తి అంశతో జన్మించిన రాముడు శివధనస్సు విరిచి వివాహమాడాడు.